మళ్ళీ సేమ్ రిపీట్. అందుకే నేను అనుకునేవాడిని one seventy five one seventy five అన్నా ఎట్లా మా మా లీడరు వన్ ఫిఫ్టీ వన్ ఉన్నాయి కదా, వన్ ఫిఫ్టీ వన్ వస్తాయి కదా, వన్ సెవెంటీ ఫైవ్ అని వన్ సెవెంటీ ఫైవ్. ఇంకా ఆయనకి ఈ ప్రజల పాస్ తెలుసు మా లీడర్కి, అందుకే వన్ సెవెంటీ ఫైవ్ అన్నాడు. ఇంత పెద్ద ఎత్తున తర్వాత ముందే ఊహించాడు.
ఇప్పుడు అయితే గొడవే లేదు సార్. నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం ఇంక ప్రతిపక్షం ఉండదు కాబట్టి ఇబ్బంది లేదు.
అది ప్రతిపక్షం ఉండదని కూడా పొరపాటు. ఇవాళ ఓడిపోయినట్లు ప్రతిపక్షం ఉండదుగా. ఇవాళ ముప్పై రెండు మంది వేసిన ఎంపీలు, ఎంపీ స్థానానికి ముప్పై రెండు మంది అభ్యర్థులు కాదు కదా, ప్రతిపక్షం కాదు కదా. అయినా పోటీ పోటీయే, పోటీ అనేది నిలబడినప్పుడు ఎలాగో ఉంటుంది. అలాగే ముప్పై రెండు మంది వేశారు కదా ఇక్కడ అందులో పార్టీ, అందులో మళ్ళీ మనమే అంటాం కదా, ప్రధాన పార్టీలు ప్రతిపక్ష పార్టీలు ఇవే అంటాం కదా. అలాగే నెక్స్ట్ టైం కూడా అంతే సేమ్.
ఎలక్షన్ తర్వాత కొన్ని హింసాత్మక ఘటనలు జరుగుతున్నాయి కదా, దాన్ని ఏ- ఏం సార్ ఇది దేని వల్ల అంటారు? అంటే మీరు ఓడిపోయారు కాబట్టి ఓడిపోబోతున్నారు, దాన్ని తట్టుకోలేక దాడులు చేసి
తట్టుకోలేక కడుపు మంట.
chandrababu చెప్తున్నాడు సార్,
ఏమని
ఓడిపోతున్నాడు అందుకనే.
ఓడిపోతున్నారు ఓడిపోతున్నారని ఎవరు చేస్తారు? ఇప్పుడు జరిగిన ఘటనలో ఘటనలో తెలుగుదేశం తెలుగుదేశం వాళ్ళు జరిగేవా పల్నాడులోను వైసీపీ వాళ్ళు జరిగా? ఒక్క పిలిపిస్తే క్లోజ్. కానీ మేము సమయం పాటించమని చెప్పానని చెప్పాను కదా. మా టార్గెట్ రేపు గవర్నమెంట్ వచ్చేవాళ్ళు, ప్రభుత్వం రావాలి, ప్రజల తాలూకా మా మా సామాజిక బాధ్యత మేము మేము నిర్వర్తించాలి. సమాజంలో మా మా ఒక ఒక బాధ్యత గల వ్యక్తులుగా మా మా బాధ్యత నిర్వర్తించాలని మా టార్గెట్. గట్టిగా చెప్తుంటే బల్బు ఇరవై జూన్ నాలుగో తెలుస్తుంది సాయంత్రం కల్లా. అలా అలా నా నా మేము ఉదయం ఒక ఒక సోదరుడు నీలాంటి సోదరుడే ఫోన్ చేశాడు, అన్నాడు, ఒరే బాబు ఇలా చెప్పికిరా, చాలామంది పాపం ఇది కొంతమంది ఈ మీ వ్యసనపరులు ఉంటారు, ఈ బెట్టింగ్లు క్రికెట్ బెట్టింగ్లు బెట్టింగ్లు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలు కుదిరైపోతాయి, వాళ్ళ కుటుంబాలు పోతాయి, లేని పని అయిపోవ్వకండి అని చెప్పాను. లేని పని అయిపోకండి, దెబ్బతినేస్తారు, కుటుంబాలు పోతాయి అని. అందుకే చెప్తున్నాను, ఆ కుటుంబాలు పోతాయి, నష్టపోతాయి అని చెప్పాను.
ఎంత కడతారో ఎంత జూదం, అలాంటి జూద ప్రక్రియ ఉన్న వాళ్ళకి వచ్చి ఇది అవుతుంది. కొందరు ఏం చేస్తారు, అయిపోస్తారు, వీళ్ళు అటు నుంచి చేస్తారు. అలాంటిది అలాంటివి కూడా ఉంది తెలుగుదేశం పార్టీ చీటర్స్ పోయింది ఏదో పోయిందని ఇది వేసి ఇది అని ఇదే అది తెలుసు కదా వస్తుంది. ఎంత వస్తే ఎంత వచ్చిన లాభమే కదా. ఇది రివర్స్ గేమ్. అదే బ్రదర్. అవును, ఏ ఇప్పుడేంటి అభిప్రాయం ఏంటి? ఇది ఇవాళ మీ విదేశాలకు వెళ్దామనేది ఎన్నికల ముందే అనుకున్నాం, ఇప్పుడు కాదు. అందులో ఒక అంశం కూడా విద్యా విద్యారంగానికి సంబంధించిన ఒక విషయం కూడా ఉంది, ఓ సమావేశం కూడా మాకు ఉంది. అది కూడా ఇంక్లూడ్ చేసుకుని నీకు వెళ్దామని ముందే అనుకున్నాం. కానీ ఎన్నికల ముందు అది పెడితే మళ్ళీ దాన్ని ఎన్నికలకి దానికి ముడిపెడతారని అది బయటికి చెప్పలే. ఒకవేళ అది వచ్చింది కాబట్టి రేపు ఉదయం ఎన్నికలు అయిపోయాయి కాబట్టి దాన్ని దాన్ని కూడా ఇంక్లూడ్ చేద్దామా లేదు పర్సనల్ ట్రిప్ పెడదామా అనేది ఇంకా డిసైడ్ చేయాలి.
సార్, కేంద్రంలో ఎన్డీఏ ఇక్కడ మీరు మీ భవిష్యత్ సహకారం ఎలా ఉంటుంది? గతంలోగే కొనసాగిస్తారా సత్సంబంధాలు కేంద్రంతో?
ఒకటికి వంద సార్లు చెప్పాను, ఈ ఫెడరల్ వ్యవస్థ కేంద్ర రాష్ట్ర సంబంధాలు అవి కొనసాగుతుండాలి. కేంద్రమైన రాష్ట్ర మీద రాష్ట్రాల మీద కక్ష పూర్తిగా ఉండడానికి వీల్లేదు. రాజ్యాంగబద్ధంగా ఏవైతే రాష్ట్రాలు రావాల్సిన అంశాలు ఉన్నాయో ఇవ్వాల్సిన అవి చేసి తీరవలసిందే. అదే అదే రీతిలో దేశానికి సంబంధించిన అంశాలు ఏమైనా ఉన్నా, దేశ ప్రయోజనాలకు సంబంధించిన అంశాలు ఏమున్నా దాన్ని రాష్ట్రాలు సంబంధించాలి. రాష్ట్రాలు మా మా రాష్ట్రానికి సంబంధించిన అంశంలో కానీ ఏదైనా కేంద్రం తీసుకున్న నిర్ణయాలు ఉంటే దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించలేదు, దాన్ని వ్యతిరేకిస్తాం. ఇది మా సంబంధాలు. అంశాల వారికి సంబంధాలు తప్ప మేము తొత్తులం కాదు. మేము మేము ప్రజలకు ఆన్సరబుల్, ఈ రాష్ట్ర ప్రజలకి. మా ముఖ్యమంత్రి కేటగిరీలే చెప్పారు, ఈ రాష్ట్ర ప్రధానానికి మీరు ఆన్సరబుల్, రాష్ట్ర సంక్షేమ రాష్ట్ర అభివృద్ధికి మేము ఆన్సరబుల్, ఐదు కోట్ల మందికి మేము వచ్చి కస్టడీలు, అంతేగాని ఏ ఒక్క పార్టీకో ఏ ఒక్క వ్యక్తులకో కాదు.
సార్, నిన్న ఎన్నికలు జరుగుతుండగానే, పోలింగ్ జరుగుతుండగానే ఇప్పుడు అలాగే పూర్తయింది. నిన్న మీ పార్టీ ఏమో one seventy five one seventy five మాదే అని, tdp ఏమో అధికారం మాదే అని ప్రకటించుకుంటూనే ఉన్నాయి.
ఇప్పుడు అన్నాను
కానీ నిన్నటి నుంచి అటు నరసరావుపేట, ఈరోజు తిరుపతి వరుసగా దాడులు జరుగుతున్నాయి. మొత్తం అంతా ఒక యుద్ధకాండగా ఉన్నాయి. పులపర్తి నాని మీద దుండగులు కొంతమంది దాడి చేశారు యూనివర్సిటీలో స్ట్రాంగ్ రూమ్ దగ్గర. శాంతి భద్రతలు ఏమైపోతుంది? ఎందుకు అంత అభద్రతా భావం రెండు పార్టీలకు కూడా?
నేను అదే తప్పు అని చెప్తున్నా. నేను ఒక సుదీర్ఘ రాజకీయాలు ఉన్న వ్యక్తిగా వీటిని ఎవరూ కూడా ఉపేక్షించేది లేదు. అలాంటి సంఘటనలకి మా పార్టీ ఎప్పుడు కూడా దాన్ని సమర్థించదు.
ముందుగానే మా కార్యకర్తకి మా మా వాళ్ళ సమయం పాటించాలని చెప్పాము. వీళ్ళు ఆక్రోషంలో ఉన్నారు, వీళ్ళు ఓడిపోయే స్థితిలో ఉన్నారు, స్థానం అందుకు స్థానం కోల్పోయి వాళ్ళు ఏదైనా అన్నా సరే కొంచెం తగ్గి ఉండమని చెప్పి ప్రతి వారికి చెప్పాము.
సార్ ఇంకో పాయింట్ సార్, ఎప్పుడూ లేనిది ఫస్ట్ టైం chandrababu నాయుడు గారు, pawan kalyan గారు నరేంద్ర మోడీ నామినేషన్కి అటెండ్ అయ్యారు ఈరోజు. దీన్ని ఏ విధంగా చూస్తారు సార్?
ఏం చూస్తాం ఫ్రెండ్స్ బా చూస్తాం. మీ ఇంట్లో పెళ్ళి అవుద్ది, మీ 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 తమ్ముడో మీ అన్నో మీ మేనత్తో లేకపోతే మీ ఇంట్లో పక్షమో లేకపోతే నీ ఫ్రెండ్ వాళ్ళతో అలాగే వాళ్ళు వాళ్ళందరూ కలిపి ఒక కూటమి వాళ్ళు అటెండ్ అయ్యారు.
అంటే కూటమి గతంలో ఉన్న ఎప్పుడు అటెండ్ అవ్వాలి, ఇది ఇది ప్రత్యేకంగా కనపడుతుంది.
కొద్ది అప్పుడు వాళ్ళు ఎలక్షన్ వాళ్ళ నామినేషన్ ఈ నామినేషన్ ఒకేసారి అయ్యేవేటో, ఇప్పుడు వచ్చి డిఫరెంట్ డేట్లు అయ్యేవేటో.
సార్ దీని కంటిన్యూషన్ సార్, అక్కడే ఆయన అక్కడే మాట్లాడుతూ ఎన్డీఏకి నాలుగు వందల స్థానాలు కన్ఫర్మ్, ఆంధ్రప్రదేశ్లో ఊహించని ఫలితాలు చూడబోతుంది ఎన్డీఏ అన్నారు.
ఎస్, అది నువ్వు అన్నా చూసావా ఊహించిన ఫలితాలు, అది కరెక్ట్. ఇంతకుముందు ఇరవై ఒకటి వచ్చి ఇప్పుడు ఇరవై ఒకటి కూడా రాదు. నువ్వు చెప్పింది hundred percent correct. What is said right. నేను కూడా నేను కూడా I'm also endorse that statement. Natural కదా, డెబ్బై నాలుగు శాతం మంది మహిళలకు వచ్చి లబ్ధి పొందారు రాష్ట్రంలో ఈ నాలుగున్నర సంవత్సరాల్లో. లబ్ధి పొందిన వాళ్ళు, ఓ సాయం పొందిన వాళ్ళు, ఓ మంచి జరిగింది కుటుంబం జరిగితే చల్లగా ఉండాలి బాబా అని కోరుకోవడం తప్పు కాదు కదా, అంతే. అందుకంటే అంత అద్భుతమైన విషయం లేదు. మన సాంప్రదాయం, మన హిందూ సాంప్రదాయం, మన మన మా ఆంధ్రుల సాంప్రదాయం అది. ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు మా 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 అక్కలు మా చెల్లెళ్ళు అందరూ.
కానీ సార్, రాజకీయ పార్టీ ప్రతి పార్టీ కూడా మహిళా ఓటర్స్ ఉంటారు. కానీ వందకు వంద శాతం మహిళా ఓటర్స్ అందరూ వైసీపీకే ఓటేశారని ఎలా చెప్పగలం? లబ్ధి పొందినంత మాత్రాన వేయాలన్నది వాళ్ళ పార్టీ అభ్యర్థులు కూడా ఉంటారు కదా.
నేను చెప్తున్నా అదే కదా నేను చెప్పింది. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారు? మీకు మంచి జరిగి మీరు బాబు బాగున్నాం అనుకుంటే నన్ను ఆశీర్వదించండి, అంతేగాని మేమేమైనా బలవంతం పెట్టి ముద్రించామా? ఆ మాటకే వాళ్ళందరూ ప్రభావితం అయ్యారని అనుకుంటున్నాను. మేమేం మేము chandrababu లేక విమర్శలు చేసి లేనిపోయి మాయమాటలు చెప్పి మోసం చేసి ఇలాంటి ఫేక్ లెటర్లు సృష్టించి చేయలే కదా.